గోపి, అదేమిటి బాబు, నా దగ్గర అన్నం తిందుగానరా?
వద్దులే టీచర్.
ఎందుకని బాబు?
ఇవాళ మీరు అలవాటు చేస్తే రోజు ఎవరు పెడతారు?
ప్రతిరోజు నేనే పెడతాగా.
నిజంగానా టీచర్?
నిజంగా బాబు, రా కూర్చో బాబు.
టీచర్, నేను పెడితే మీరు తింటారా?
ఏం పెడతావు?
ఇప్పుడు కాదు, నేను పెద్ద అయ్యాక కష్టపడి పనిచేసి సంపాదించి పెడతాను.
అలాగే బాబు, అలాగైనా నీకు తల్లి లేని కొరత, నాకు బిడ్డ లేని కొరత తీరుతుందేమో. గోపి, నీకు పెద్దవాళ్ళు ఎవరూ లేరు బాబు?
లేరు టీచర్.
మరి నిన్ను అనాథాశ్రమంలో ఎవరు చేర్పించారు?
నేను బుల్లి పాపగా ఉన్నప్పుడు మా అమ్మే తీసుకొచ్చి పగట్లో పారేసిపోయిందంట, రాజా చెప్పాడు.
పోనీ నాతో మా ఇంట్లో ఉంటావా? నిన్ను కొట్టల్లి.
నేను రాను టీచర్, మీరు కొడతారని కాదు, నేను వచ్చేస్తే మా నారాయణ ఎవరు చూస్తారు?
నారాయణ ఎవరు?
మా ఆశ్రమంలో ఉన్నాడు, వాడికి నాకు మంచి సవాసం. పాపం వాడు అవిటివాడు, నేను లేకపోతే వాడికి నీళ్ళు ఎవరు పోస్తారు టీచర్?
ఇంత మంచి బిడ్డను పారేసిపోయింది మీ అమ్మది, ఎంత కటిక గుండె.
టీచర్, మా అమ్మ అన్నావా? నాకు కోపం వస్తుంది.
ఓహ్, పొరపాటైపోయింది, ఇంకెప్పుడు అనంలే బాబు. అన్నం తిను.
అట్లాగే టీచర్, నేను వన్ టూ త్రీ అంటాను, అప్పుడు నా నోట్లో పెట్టాలి. Ready, one two three.
Ready, one two three.
Teacher, మీరు కూడా తినండి టీచర్.
నేను తర్వాత తింటాలే బాబు, నువ్వు తిను.